విద్యా హక్కు చట్టం ద్వారా ప్రభుత్వం కల్పించిన ఉచిత సీట్లలో విద్యార్థులకు విద్యను అందించేలా చర్యలు తీసుకోవాలంటూ పిఠాపురం పీజీఆర్ఎస్ లో పాడా పీడీకి విద్యార్థుల తల్లిదండ్రులు వినతి పత్రం అందించారు.
ఈ సందర్భంగా తల్లిదండ్రులు మాట్లాడుతూ రెండు వేల తొమ్మిది విద్యా హక్కు చట్టాన్ని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యులు కాలరాస్తున్నారంటూ ఆరోపించారు. ఇప్పటికే ఉచిత సీట్లలో చేర్పించుకున్న విద్యార్థుల పట్ల వివక్ష చూపుతున్నారంటూ, పిల్లలకు పుస్తకాలు తీసుకుందామని వెళితే పూర్తి స్థాయిలో ఫీజులు కట్టాలని డిమాండ్ చేస్తున్నారంటూ ఆరోపించారు. ప్రభుత్వం ఆర్థికంగా వెనుకబడిన వారికి అలర్ట్ చేసిన ఫ్రీ సీట్లలో విద్యార్థులను జాయిన్ చేసుకోకుండా అనేక వంకలు పెడుతున్నారంటూ, ప్రభుత్వం విడుదల చేసిన తల్లికి వందనం డబ్బులను కాజేయడానికి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు కుట్ర పన్నుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేశారు.
చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. ఇప్పుడు మాకు ఇలాగంటే మాకు ఎడ్యుకేషన్ పాడైపోద్ది. మూడు నెలలు అంటున్నారు. ఒక అకాడమిక్ ఇయర్లో హాఫ్ అకాడమిక్ ఇయర్ అయిపోతే ఇంకేం ఎడ్యుకేషన్ ఉంటుంది? ఆ మూడు నెలలు మమ్మల్ని గాల్లో పెట్టి బుక్స్ ఎక్కడొకరు కొనేసుకునేలాగా, మా డ్రాప్ అయిపోయేలాగా మీరు ప్లాన్ చేస్తున్నారని మేము మాట్లాడాము. ఇదండి.
వెళ్ళే వాళ్ళం కూడా మేము కలిపి ఫీజు ఎంత ఉందో అంత కట్టు.
ఫీజు ఎంత కడతారని చెప్పి ఎనిమిది వేలు ఫ్రీ సీట్లు వచ్చాయని చెప్పి మీ స్కూల్లో జాయిన్ చేయడానికి మా పిల్లల్ని తీసుకెళ్తే ఫీజు కట్టమని మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. అదే కాకుండా ఒకవేళ ట్వెల్వ్ సి ద్వారా స్వీట్ ద్వారా మీరు ఒకవేళ జాయిన్ అవుతే కనుక మీకు సెక్షన్లు వేరేగా, బుక్స్ కూడా వేరేగా ఇచ్చి ప్రత్యేకంగా మీకు ఎడ్యుకేషన్ ఉంటుంది. అందరితో కలిపి మాత్రము మీకు చదువు మేము చెప్పము. సపరేట్ టీచర్ను కూడా మేము తీసుకొని వాళ్ళకి అలర్ట్ చేస్తామనే విషయాన్ని మా మీద సమస్య తీసుకొస్తూ ఉన్నారు. పిల్లల్ని జాయిన్ చేసుకోకుండా ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి దయచేసి దయచేసి మా పిల్లల్ని మరి ట్వెల్వ్ సి ద్వారా వచ్చినటువంటి ఆ సీట్లని వినియోగించుకోవడానికి తగిన న్యాయం జరిగించవలసిందిగా ప్రభుత్వాన్ని మరి నమస్కరించి ప్రాధేయపడుతూ అడుగుతూ ఉన్నాము. పేరెంట్ తరపున న్యాయం చేయాలని కోరుతూ ఉన్నాం.